మనం చూసేవాడు ఎవడన్నాడా? కట్టిన ధర్నా చేసి కాగితాలు ఇంత చేసినా కూడా ఏమన్నా దిక్కుమొక్కుందా? చేమ కొట్టినట్టు ఉందా మీకు? మనుషులైనా మీరు? పరిపాలించే అర్హత ఉందా మీకు? ఒక్క క్షణం కూడా మీరు ఆ సీట్లో కూర్చోడానికి అర్హులు కాదు. మళ్ళీ దొంగలు వస్తారమ్మా, వస్తారు. అంత ఇస్తాం ఇంత ఇస్తామని నోరు గల్లాళ్ళకి వాళ్ళ మూతికి పూస్తారమ్మా. పెత్తనం చేసేవాడు ఉంటాడు, మూతి పూస్తారు, వాడి పక్క లాగుతారు అమ్మా. మోసపోకుండా ఒక మగ మనిషి ఒక మగ మనిషి ఒక మగ మనిషి మాట్లాడలేని మాట ఒక అక్క మాట్లాడింది. గట్టిగా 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 గట్టిగా. ఆ ధైర్యం మనకు రావాలి. ఇది ఎవడో మన కాళ్ళ మీద మనం బతుకుతున్నాం, మనం పని చేసుకుని బతుకుతున్నాం, మనం ఇబ్బందులు పడుతున్నాం, బాధలు పడుతున్నాం. పోతాయమ్మా, మంచి రోజులు వస్తాయి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా తీసుకొస్తా ఇక్కడ. ఓకేమ్మా, ముఖ్యమంత్రిగా ఆయన ఇక్కడ తీసుకొస్తాను. చక్కగా మిగిలిపోయిన పనులన్నీ ఆ ఇళ్ళన్నీ మీకు ఇప్పిస్తాను, అవన్నీ కూడా న్యాయం చేస్తాను, జరగని ఇంకా లేని కూడా కట్టిస్తాను. తప్పకుండా అందరూ ధైర్యంగా ఉండండి, అల్లా కాపాడుతాడు. ఈ పవిత్ర రంజాన్ మాసంలో మీకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను తల్లి. మెలిసి ప్రేమ, శాంతి, సహనం, పవిత్రమైన ఉపవాస దినాలు. అందరూ కూడా ఉపవాస దీక్షలో ఉంటారు ఈ టైంలో. మరి పండగ సందర్భంగా రంజాన్ తోఫాను, క్రిస్మస్ నాడు క్రిస్మస్ కానుక, సంక్రాంతి నాడు సంక్రాంతి కానుక, ఇట్లా ప్రభుత్వం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇచ్చేది. అన్నా క్యాంటీన్ పెట్టి ఇక్కడే సెంటర్లో కొన్ని వందల మంది ప్రతిరోజు 2000 మంది తగ్గకుండా భోజనం చేసేవాళ్ళు. ఇఫ్తార్ కొన్ని వేల మందికి ఎన్ని గుండిగిలు ఆ రోజు లెక్కే లేదు. అటువంటి పుణ్యమైన మధురమైన రోజులన్నీ పోయి ఇవాళ రాష్ట్రాన్ని దోచేసుకొని బాబాయ్ హత్య కేసులో ముద్దాయిలుగా కోడికత్తి డ్రామాలు ఆడి ఆ పొడిచినాడు ఇవాళ 4 ఏళ్ల నుంచి జైల్లో ఉన్నాడు. పొడిపించుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. కుట్లేసినాడు, 2000 కోట్లు ఖర్చు పెట్టే మెడికల్ కార్పొరేషన్కి పక్క రాష్ట్రం వాడు చైర్మన్ అయ్యాడు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో పొడిచినాడు. ఎలా పొడిచాడు? ఆ కోడికత్తి తెచ్చి 2 సార్లు వేడి నీళ్ళల్లో కడిగి, అన్నా నీకు 160 సీట్లు రావాలి, నీకు ఇలా అంటాను ఏమీ అవదు, 160 సీట్లతో నువ్వు గెలుస్తావు అనగానే ఇట్లా అన్నాడు. ఆయన ఇలా పడిపోయాడు. హైదరాబాద్ వెళ్ళాడు, కుట్లేంచుకున్నాడు. పాపం పొడిచినాడు, జైల్లో ఉన్నాడు. 4 ఏళ్ళు అయింది, 3 లక్షల కోట్లు కొట్టేశాడు. బటన్ నొక్కుతున్నాడు, డబ్బులు బట్టల. ఇప్పుడు బటన్ నొక్కడానికి డబ్బులు లేవని చెప్పేశారు. చీఫ్ సెక్రటరీ ఏం చెప్పాడు మొన్న? డబ్బులు లేవు మా దగ్గర ఖజానాలో, కాబట్టి ఇంకా మేము బటన్ నొక్కట్లేదు అని చెప్పేసి చేతులు ఎత్తేసారు. కాబట్టి ఇవాళ ఇమాం మౌజూమ్లు 3 నెలల నుంచి 5 నెలలు జీతాలు లేవమ్మా. ఇమాం మౌజూమ్లు గతంలో ముస్లిం మైనార్టీ పిల్లలకి 10 లక్షలు 15 లక్షలు ఇచ్చి చదువుకోవడానికి విదేశాలు అమెరికానో రష్యానో చైనానో ఆస్ట్రేలియానో ఇట్లా రకరకాల దేశాలకు వెళ్ళి 10-15 లక్షలు అందరు SC ST BC minority Kapu Brahmin అందరి పిల్లలకి ఇచ్చేవాళ్ళం. దాన్ని ఇస్తాడు. బలాన్ ఆడపిల్లకి 50,000 ఇస్తే పాపం.
एजुकेशन सिस्टम को बेहतरीन से बेहतरीन बनाने की तौफीक अता फरमा। मौला इनके साथ जो इनके इंटेलिजेंस हैं मौला, खुफिया एजेंसी के लोग जो हैं मौला, खुसूसियत के साथ इनकी पूरी डेलीगेशन को ईमानदारी के साथ मौला इनके साथ मिल करके काम करने की तौफीक अता फरमा। मौला जो भी इनके वर्कर्स हैं तमाम वर्करों को सही इंटेंशन के साथ इनके साथ काम करने की तौफीक अता फरमा। मौला ये जो पूरे इलेक्शन के आने से पहले पहले जो तमाम कौम मिल्लत के लोगों से मिल रहे हैं मौला, इनकी जितनी भी सभाएं हो रही हैं, जिनके इनके जितने भी प्रेस कॉन्फ्रेंस हो रहे हैं मौला, सबको मौला सब इनकी कोशिशों की बुनियाद पर इन्हें कामयाबी अता फरमा, इन्हें कामरानी अता फरमा। मौला इनको एजुकेशन मिनिस्टर बना दे मौला। रब्बे कदीर खुसूसियत के साथ इनके डेलीगेशन में, इनके नेतृत्व में जितने भी लोग हैं तमाम लोगों को सच्चे दिल से काम करने की तौफीक अता फरमा। रब्बे कदीर इस मुबारक महीने में मौला खुसूसियत के साथ इस रमज़ान के मुबारक महीने में रमज़ान का तोहफ़ा देने के लिए माइनॉरिटी के लोगों को आए, खुसूसियत के साथ मौला इनकी मोहब्बत को कबूल फरमा।
और मौला तमाम के तमाम कौम मिल्लत के लोगों की तरफ से मैं दुआ गो हूँ, हम सारे लोग दुआ गो हैं, मौला इनको एजुकेशन मिनिस्टर बना दे, आला से आला वोट से मौला इन्हें मौला जीत नसीब फरमा दे। रब कदीर सेंट्रल और स्टेट, सेंट्रल और मौला स्टेट में मौला इनकी मजबूती पकड़ बना मौला। रब कदीर इनको मौला हर जगह कामयाबी अता फरमा, हर जगह कामरानी अता फरमा। फ़क़द क़ाल अल्लाह तआला फ़िल कुरानिल मजीद फ़ी शान अज़मति हबीबिहिल करीम इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना शफीना हबीबना मौलाना मुहम्मदिन बारिक वसल्लम। सल्लु अलैहि सलातु व सलाम अलैका या रसूलुल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। बिहक्क ला इलाहा इल्लल्लाह, हक़ ला इलाहा इल्लल्लाह।
ఇక్కడ గ్యారెంటీ, నా ఇంటికి రావాలి,
ఈలోపే వస్తా, ఈలోపే వస్తా, ఈలోపే వస్తా, ఈలోపే వస్తా.
గెలిచినాక రావాలా. గ్యారెంటీ గ్యారెంటీ, హాయిగా పడుకో.
వచ్చింది. ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్, రకరకాల క్యాన్సర్లు, గర్భకోశ ఇబ్బందులు, చిన్న వయసులో పెళ్ళిళ్ళు అవటం, చాలా చాలా కష్టాలు ఉన్నాయి. క్రాంతి కూడా చెప్పాను, అమ్మ కూడా. ఏమ్మా రాణి వెళ్ళింది, క్రాంతి వెళ్ళింది. ఎక్కడ క్రాంతి గారు? ఎక్కడ క్రాంతి గారు?
అదిగోండి అక్కడ ఉన్నారు.
రామ్మటి వలీబాయ్, వలీబాయ్, ఎంతమందిని తీసుకెళ్ళావు? నా దగ్గర 100 మంది 1000 మందిని తీసుకెళ్ళాడే లీడర్. సేవాభావం చేసేవాడే లీడర్. పెత్తనాలు చేస్తే లీడర్ రావో. ఎన్నో మంచి పనులు చేసా ఇక్కడ. కానీ దొంగలు వచ్చి ఆ రోజు అబద్ధం చెప్పి ఇక్కడ సాయంత్రం దాకా ఓటేనివ్వకుండా మోసం చేసి దెబ్బ కొట్టారు. మీరు ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చింది, ఓట్లు బాగా పడిపోతున్నాయి అని. వాస్తవం అది. అంత ప్రేమతో మీరు ఓట్లు వేశారు. 26,000 దొంగ ఓట్లు పెట్టారమ్మా. చూసుకోండి ఎన్ని ఉన్నాయి పాపాలు, మళ్ళీ చెప్తా మీకు. దయచేసి పిల్లల్ని చదివించండి, ఆడపిల్లల్ని ఇంకా బాగా చదివించండి. ఇది మీ ఇళ్ళకు వస్తాయి, అందరూ మీ ఇంటికి పంపిస్తారు తెచ్చి. ఇప్పుడు ఉన్న అక్క చెల్లెళ్ళు తీసుకెళ్తారు, మీ ఇళ్ళకే వచ్చి మీకు ఇస్తారు. కాబట్టి మైనార్టీ సోదరులకి ఈ రంజాన్ సందర్భంగా మనం చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా నిన్నే ఆ మహానుభావుడు మన జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు జరిగింది. ఆ పుట్టినరోజు సందర్భంగా మొత్తం మైనార్టీ సోదరులందరికీ కూడా కుటుంబాలకి మనం ఈ తోఫా వాళ్ళ ఇళ్ళకి పంపిస్తున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఏమరపాటుగా దొంగలు వస్తారమ్మా.
సంచులు వేసుకొని దొంగలు వస్తారు. ఎవరైతే మన పక్క నుండి వేసేసారు నన్ను, ఇప్పుడు ఎదురుకు వచ్చేసారు. ఇంకా కలక 4 ఏళ్ళు అయినా కూడా ఇంకా సాల్లా. అక్కడ మొన్నేమో నా పక్క నుండి వేసేసారు, ఇప్పుడు నాకన్నా ముందు వచ్చి మాయపేలాలు వేయిస్తున్నారు. అల్లా ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, జీసస్ ఉన్నాడు. పేదవాళ్ళ పక్షాన 34 రోజులు మనం ఇక్కడ తిరిగి చెప్తే గంజాయి కంట్రోల్ అవునా? పోలీసు వాడు రాడు, కానిస్టేబుల్ ఎస్ఐ వీళ్ళు ఏం చేస్తారు? కమిషనర్ పోలీసు రావాలి, కలెక్టర్ రావాలి. కలెక్టర్ వచ్చి ఆఫీసులో కూర్చొని వాలంటీర్లతో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇది ప్రభుత్వం. తాడేపల్లి కొంపకు కూడా సిబిఐ నోటీసులు వచ్చేసాయి. అమ్మా రంకు బొంకు ఆగుద్దమ్మా, ఆగుద్దమ్మా. నోటీసులు 50,000 కాదు నేను లక్ష ఇస్తానని మోసం చేశాను. ఇవాళ ఎంతమంది పెళ్ళిళ్ళు అయినాయి 4 ఏళ్లలో? ఎంతమందికి వచ్చాయి? దుకాన్ మకాన్ 10th class pass అవ్వాలంట. మరి ఎన్నికల ముందు చెప్పావా అది? మరి వాళ్ళు చెప్పి డబ్బులే కొడతావా? దుకాన్ మకాన్ పెట్టి అటు దుకాణం ఇల్లు రెండు కట్టేవాళ్ళం, దాన్ని ఎత్తేసాడు. మసీదులు బాగు చేసుకోవడానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు, అవి ఎత్తేసాడు. ఉర్దూ రెండో భాష చేసాం. మైనార్టీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్లు, ట్రైనింగ్ ప్రోగ్రాంలు, కంప్యూటర్ శిక్షణ. అమ్మ ఇక్కడే మన కాలనీలో చదువుకున్న మహిళలు వచ్చి ఎంత నేర్పేవాళ్ళమ్మ మీకు కుట్టు మిషన్లు ఏంటి, కంప్యూటర్ ఏంటి, అవన్నీ కూడా వాళ్ళు ఏం చేశారు?
Phone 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 phone.
సచివాలయాలు అని చెప్పి వాళ్ళు వాళ్ళు గుద్దులాడుకుంటున్నారు. హాస్పిటల్ ఇక్కడ చలపతి వీళ్ళందరూ కూడా నాకు తెలుసు బాగా. వారం వారం డాక్టర్లు తెచ్చి ఎన్ని వందల మందికి మందులు ఇప్పించి సాయం చేసామమ్మా. ఇవాళ ఎందుకు మీ చేతులు పడిపోయినాయి? ఎందుకు చేయట్లేదు? ఎయిమ్స్ హాస్పిటల్ 1638 కోట్లతో కట్టించాం. ఇప్పటికి 10 లక్షల మంది వెళ్ళారమ్మా. 10 లక్షల మంది చూసుకున్నారు. మీలో చేయొత్తండి ఎంతమంది వెళ్ళారు?
ఆడే మంచోడు అంటున్నారు కదండి.
చేయి పట్టుకుంటే 10 రూపాయలమ్మా. డాక్టర్ చేయి పట్టుకుంటే 10 రూపాయలు. రూమ్లో చేరితే రెంట్ 150 రూపాయలు. ఇది హాస్పిటల్ బిల్లు 150 తీసుకుంటారు. రోగితో పాటు వాళ్ళ అమ్మకో వాళ్ళ నాన్నకో అన్నం పెడతారు ఆ 150 రూపాయల్లోనే. అన్ని జబ్బులు గుండె జబ్బులే రావాలి. ఇంకా వీళ్ళ అబ్బాయి అక్కడ కాళ్ళ డాక్టరు, ఇప్పుడు కొన్ని వందల ఆపరేషన్లు చేశాడు. ఇవాళ మీకు కాళ్ళ ఆపరేషన్ చేయాలంటే గుండె పట్టేస్తుంది, మీ వయసు దాటిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? అక్కడ ఇంజక్షన్ చేయాలి, టాబ్లెట్ ఇవ్వాలి. 600 రూపాయలమ్మా ఇంజక్షను.
అదే బెజవాడ వెళ్తే 25,000. ఇంకేం చెప్పాలి నేను? ఎన్నిసార్లు చెప్పాలి? 30 రోజులు తిరిగి అడుక్కున్నాం మేము మిమ్మల్ని. అమ్మ బస్సు ఎక్కండి, బస్ స్టాండ్లో దిగండి, 47వ నెంబర్ బస్సు ఎక్కండి, తాడేపల్లిలో దిగండి, ఆరోగ్యం కాపాడుకోండి. మిమ్మల్ని తీసుకెళ్లి బెజవాడలో 1,00,000 2 లక్షలు పెట్టినా ప్రాణం దక్కట్లేదు. అదే ముందు చూసుకుంటే బతుకుతాం. అమ్మా క్యాన్సర్కి 5 లక్షలు మా హైదరాబాద్లో. అన్ని పాపాలన్నీ కూడా ఈ పవిత్ర మాసంలో ఈ ఏప్రిల్ మే నెలలో దొంగలంతా బయటకు వస్తారమ్మా. సొంత బాబాయిని గొడ్డలు పెట్టి చంపితే దేవుడు ఊరుకుంటాడమ్మా? చంపి ఏం చెప్పారు? గుండెపోటు అని చెప్పారు, రక్తపు వాంతులు అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చంపారని చేయి పెట్టారు, కత్తి చేయిలో పెట్టారు, చేయిలో కత్తి పెట్టారు.
చేయగతిలో పెట్టారు.
ఆయన చంపుతాడా? నేను చంపుతానా? మా మంత్రులు చంపుతారా? ఎమ్మెల్యేలు చంపుతారా? అర్ధరాత్రి కదిరిలో గొడ్డలు వేస్తే ₹1 కోటి ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడిని చంపడానికి 40 కోట్లు సుఫారీ అమ్మ, 40 కోట్లు. కోటి ఇచ్చారు, 4 కోట్లు దారిలో ఉన్నాయి. మొత్తం పోలీసు వాళ్ళు పట్టు కొడుతుంటే అన్నీ తెలుస్తున్నాయి. చూడండి, వీళ్ళు ముఖ్యమంత్రి, వీళ్ళు మంత్రులా, వీళ్ళు ఎమ్మెల్యేలా? ఇక్కడ పెద్ద పోలవరం మట్టి గుట్ట కొట్టాను, ఏమైపోయిందమ్మా గుట్ట? కాలువ కొట్టేశారు, గుట్ట కొట్టేశారు, మట్టి కొట్టేశారు, షాబాద్ జక్కంపూడి కొండలు కొట్టేశారు. ఒక్క మైలవరం ఎమ్మెల్యే 500 కోట్లు దోపిడీ చేశాడు, గ్రావెలు ఇసుక అంతా కలిపి. ఉభయ గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఇవాళే వచ్చింది ఎంత?
800 కోట్లు.
800 కోట్లు ఎమ్మెల్యేలు కొట్టేశారమ్మా. గ్రావెలు మట్టి తీసుకెళ్లి బ్రహ్మాండంగా అమ్మేసుకున్నారు. మనమేమో ఉప్పు పెరిగి, పప్పు పెరిగి, కరెంటు బిల్లు పెరిగి, బస్ ఛార్జీ పెరిగి, పిల్లల ఫీజులు కట్టలేక మనం అల్లాడుతున్నాం. ఈ దొంగల అధికారంలోకి వచ్చి వందల కోట్లు దోసుకొని ఇప్పుడు సంచులు మనకన్నా ముందే పంపించేస్తున్నారు దొంగలు. అమ్మా ఇసుక డబ్బులు, గ్రావెల్ డబ్బులు అన్నీ వస్తూ ఉంటాయి అమ్మా. కాబట్టి అందరం కూడా జాగ్రత్తగా ఉందాం, ధైర్యంగా ఉందాం, చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకుందాం. ఇవాళ యువగళం నారా లోకేష్ బాబు 78వ రోజు ఇవాళ దగ్గర దగ్గర 1000 కిలోమీటర్ల ఈ మండుటెండలో చంద్రబాబు నాయుడు గారి కొడుకు నారా లోకేష్ బాబు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి.
78వ రోజు అండి. 1000 కిలోమీటర్లు సార్.
ఎవరన్నా మీ మన నెత్తి మీద బంగారం పెడితే ఎవడన్నా ఎండలో తిరుగుతాడమ్మా? తిరిగి బతుకుతావా?
రోజు 17 కిలోమీటర్లు ఎండలో నడుస్తున్నాడు. మైనార్టీ పిల్లలకు అన్యాయం జరిగింది, మైనార్టీ కుటుంబాలకు అన్యాయం జరిగింది, వాళ్ళు డబ్బులు ఆపేశారు, వాళ్ళకి డబ్బులు పడలేదు, 3000 ఇస్తానన్నాడమ్మా. డేకుతున్నాడు, డేకుతున్నాడు, డేకుతున్నాడు. ఇప్పుడు ఇచ్చాడా? గట్టిగా మాట్లాడితే అత్తగారి పెన్షన్ ఆగిపోద్ది. ఎందుకమ్మా? నా మొహం తీసుకో తల్లి, నా మొహం తీసుకో. ఎందుకు ఎందుకు ఈ వాలంటీర్లు, ఎందుకు ఈ మహిళా పోలీసులు, ఎందుకు ఈ దొంగ పనులు ఎందుకమ్మా? ఏ మాట్లాడే స్వేచ్ఛ స్వతంత్రం లేదా? ఏ బెదిరించేస్తారా? పెన్షన్లు ఆగి ఎందుకు ఇవ్వలేదంటే చంపేస్తారా? అబ్దుల్ సలాం అమ్మ అవమానం భరించలేక ఇద్దరు పిల్లల్ని రైల్వే ట్రాక్ కట్టేసి భార్యాభర్తలు మాట్లాడుకొని రైలు కింద పడి చచ్చిపోయారు. సెల్ఫీ వీడియో తీసుకొని ప్రపంచానికి చెప్పి చచ్చిపోయారు రైలు కింద. ఒక పిల్ల నిష్బా 10th క్లాస్లో ఫస్ట్ వచ్చింది. ఆ ఊళ్ళో పెత్తందారు కూతురు కన్నా ఫస్ట్ వచ్చిందని తిడితే ఆ పిల్ల ఆత్మహత్య చేసుకుంది. అల్లా దగ్గరికి వెళ్ళి ఎంతమంది మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. 34 దాడులు జరిగితే దిక్కు మొక్కు లేదు. తాడేపల్లి కొంప ముందే ముఖ్యమంత్రి ఇంటి ముందు పెళ్ళయ్యే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కబుర్లు చెప్పుకుంటుంటే వాళ్ళ మీద అత్యాచారం జరిగితే ఇంతవరకు పట్టుకోలేదమ్మా, పట్టుకోలేంతవరకు వాళ్ళ పార్టీ వాళ్ళని. కాబట్టి ఇక్కడ గంజాయి ఎంత సత్యమో, లైట్లు ఎలగంది ఎంత సత్యమో, నేను చెప్పే కూడా అంతే సత్యం అమ్మా. ఇవాళ గంజాయి ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఎందుకు బల్బు లైట్లు లేదు? ఎందుకు లైట్లు పగల కొడుతున్నారు? ఎందుకు బస్సు చివరిదాకా రావట్లేదు? నేను అన్ని సరిదిద్ది చేసి వెళ్తే ఎందుకు ఆపేశారు? ఏ పేదవాళ్ళు బతకూడదా? రాత్రిపూట ఆడవాళ్ళకి రక్షణ ఉందా? తల్లి కూతురు కలిసి వస్తా ఉంటే పిల్లల్ని గేలు చేస్తుంటే ఆ తల్లి కళ్ళమ్మ నీళ్లు వస్తా ఉన్నాయి. ఇదా ప్రజాస్వామ్యం? ఇదా విజయవాడ నడిబొడ్డులో ముఖ్యమంత్రి కొంప ముందు ఇంత 10 కిలోమీటర్లు లేదు ఇక్కడ ముఖ్యమంత్రి కొంప. ఈ అరాచకాల? కాబట్టి తప్పకుండా అమ్మా మళ్ళీ మాట్లాడతాను, మీ ఇంటికి మళ్ళీ వస్తారు, నేను మళ్ళీ వచ్చి అంతా తిరుగుతాను. తిరిగి ఈ నియోజకవర్గంలో కూడా జూన్లో పాదయాత్ర చేసి మన పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ళు రావాలని, ఇళ్ల బిల్లులు ఇవ్వాలని, ఆగిపోయిన బిల్లులు ఇవ్వాలని, ఇళ్ళు పూర్తి చేయాలని, ప్లస్ లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని. అమ్మా ఇల్లు కట్టానమ్మా, అక్కడ 8,000 ఇళ్ళు ఉన్నాయి. ఎందుకు పాడు పెట్టారమ్మా? ఎందుకు పాడు పెట్టారు? ఇక్కడ 850 ఇళ్ళు ఉన్నాయమ్మా. ఎంత అద్దె ఎంత కడుతున్నారు? నెలకి ఎంత అద్దె కడుతున్నారు మీరు? 2,500 నుంచి 4,000 దాకా అద్దె తీసుకుంటున్నారమ్మా. దర్జాగా బెజవాడలో కూర్చొని అద్దెలు వసూలు చేసుకుంటున్నారు. కట్టిన ఇళ్ళు 850 పాడు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని 2 సార్లు తీసుకొచ్చా అక్కడ. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని తీసుకొచ్చా. ఏరమ్మా?